YNC NEWS కి స్వాగతం. మున్సిపల్ అధికారులు ఇచ్చిన ప్లాన్ కు విరుద్ధంగా ఒక బిల్డింగ్ మా ఇంటి పక్క నిర్మిస్తున్నారు. ఈ విషయంపై మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులకు ప్రతి సోమవారం జరిగే స్పందన కార్యక్రమం ద్వారా కలెక్టర్ కు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేదని అంటూ YNC మీడియాను ఆశ్రయించిన తాళ్లూరి కృష్ణమోహన్ తన నివాసమైన కాకినాడ మార్కెట్ వీధిలో గల తన ఇంటి పక్కన వద్ద ప్లాన్ కు విరుద్ధంగా కట్టడం నిర్మిస్తున్నారని 20 సార్లు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి ఎంక్వైరీ లేకుండా తన కంప్లైంట్ ను క్లోజ్ చేస్తున్నారని, అందువలన హైకోర్టును ఆశ్రయించామని తెలిపారు. అయితే హైకోర్టు ప్లాన్ ను పరిశీలించామని ఆదేశించినప్పటికీ డీసీపీ హరినాథ్ ఏమాత్రం కూడా హైకోర్టు ఉత్తర్వులను పట్టించుకోవడం లేదని వాపోయారు. ఈ విషయంపై నగర కమిషనర్ కు కంప్లైంట్ ఇవ్వగా ఆ కంప్లైంట్ ను వెనక్కి తీసుకోమని తనను బెదిరిస్తున్నారని, తనకు తగిన న్యాయం చేయాలని కృష్ణమోహన్ కోరారు.
నా పేరు తాళ్ళూరు కృష్ణమోహను, మార్కెట్ వీధి కాకినాడలో నివాసం ఉంటున్నాను. మా ఇంటి పక్కన ప్లాన్కి విరుద్ధంగా డీవియేషన్స్గా బిల్డింగ్ కడుతున్నారు. మున్సిపల్ అధికారులు ఇచ్చిన ప్లాన్ వేరండి, వీళ్ళు కట్టే ప్లాన్ వేరు. దాని నిమిత్తం ఎన్నోసార్లు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారుల్ని, మున్సిపల్ అధికారుల్ని, మున్సిపల్ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని కలిసి స్పందనలో ఒక 20 సార్లు దాకా కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చి ఎటువంటి ఎంక్వైరీ లేకుండా నా స్పందన కంప్లైంట్ నా నుంచి ఎటువంటి సంజాయిషీ లేకుండా క్లోజ్ చేసేస్తున్నారు. అందువల్ల అవ్వట్లేదని హైకోర్టుకి వెళ్ళి ఆశ్రయిస్తే హైకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది, అది ఆ ప్లాన్ ప్రకారం చూడమని. కానీ ఆ మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ డీసీపీ గారు హరిదాస్ గారు ఆయన హైకోర్టు ఆర్డర్ కూడా ఉత్తర్వులు పట్టించుకోవట్లేదండి. పట్టించుకోపోగా మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర పెడితే నా మీద ఆయన హెరాస్మెంట్ చేసి నీ బిల్డింగ్ బద్దలు కొట్టేస్తాం, నువ్వు ఆ కంప్లైంట్ తీసుకోకపోతే అని చెప్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా మొన్న సోమవారం స్పందనలో కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ఐఏఎస్ భావన మేడం గారు ఉండగా ఎమ్మెల్యే గారు అడ్డుపడుతున్నారండి మాకు చేయడానికి అని చెప్తున్నారు. నాకు తెలిసి కాకినాడ ఎమ్మెల్యే గారు అటువంటి దాన్ని ప్రోత్సహించరు. ఈయన కావాలని హరిదాస్ గారు ఆ ఎమ్మెల్యే గారి పేరు చెప్పి నన్ను భయపెట్టి భయభ్రాంతులు చేసి మీ బిల్డింగ్ బద్దలు కొడతాం, ఆ బిల్డింగ్ జోలికి వెళ్ళం మేము అని చెప్తున్నారు. నేను ఎన్నోసార్లు కనీసం వచ్చి ఎంక్వైరీ చేయమన్నా ఎంక్వైరీ చేయట్లేదు. ఆ కింద పార్కింగ్ అని తీసుకుని 10 షాపులు కట్టారండి. 2 ఫ్లోర్లు తీసుకుని 4 అంతస్తులు కట్టారు. ఫుల్ మొత్తం బిల్డింగ్ అంతా సెట్ బ్యాక్ లేకుండా డైవర్షన్స్లో ఉన్నది. మా ఇంటి మా ప్రైవసీ లేకుండా కూడా కిటికీలు పెట్టారు. 20 సార్లు స్పందనలో పెట్టి కలెక్టర్ గారిని కలిసినా, కమిషనర్ గారిని కలిసినా, ఏ అధికారిని కలిసినా పట్టించుకోవట్లేదు. దీని వెనకాలంతా తీసేది టౌన్ ప్లానింగ్ డీసీపీ హరిదాస్ గారు హస్తం ఉందని తెలిసింది. ఆయన పెద్ద మొత్తంలో అవతల వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుని వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. ఏంటంటే నా మీదే నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇప్పుడు మీడియా పరంగా చెప్పవలసింది ఏంటంటే, నేను ఒక్కడనే ఉంటాను మా ఇంట్లో, నాకు ఎవరు వెనక ముందు కూడా లేరు. మీ మీడియా పరంగా మున్సిపల్ అధికారులు, కలెక్టర్ గారు నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.